అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పద్య లక్షణాలు, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము పద్య లక్షణాలు సులభంగా ఎలా గుర్తు పెట్టుకోవాలి అనే విషయాన్ని గమనిద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. పద్యాలు వచ్చేసి ఉత్పలమాల, అలాగే చంపకమాల, మూడవది శార్దూలము, నాలుగవది మత్తేభము. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము ఈ నాలుగు కూడా ఎలా గుర్తు పెట్టుకోవాలి సులభంగా, ఆ విధానం ఏంటో చూద్దాం. ఇందులో పాదాలు చూసుకున్నట్టయితే ఉత్పలమాల్లో నాలుగు పాదాలు ఉంటాయి, చంపకమాల్లో నాలుగు పాదాలు, శార్దూలము మత్తేభంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి, అంటే ఫోర్ లైన్స్ ఉంటాయి. దాంతోపాటు గణాలు చూసుకున్నట్లయితే ఉత్పలమాల్లో భ ర న బభరవ, భరణ బబ రవ, భరణ బబరవ అనేటటువంటి గణాలు ఉంటాయి. చంపకమాల్లో చూసుకున్నట్టయితే నజ భజ జ జ ర, నజ భజ జజర అనేటటువంటి గణాలు. శార్దూలము, ఇక్కడ శార్దూలము అంటే ఇంగ్లీష్లో రాయాలంటే ఎస్హెచ్ అని స్టార్ట్ అవుతుంది, అంటే ఎస్తో స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ లెటర్. ఎస్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా ఎంతో వస్తుంది, అది ఒక గుడ్డి గుర్తు మాత్రమే. మస జస త త గ, శార్దూలము అంటే షా కనిపిస్తే ఆటోమేటిక్గా మా రాయాలి, మస జస తతగ. అలాగే మత్తేభము, ఇక్కడ స్టార్టింగ్ లెటర్ విత్ ఎం, ఇక్కడ స్టార్టింగ్ లెటర్ విత్ ఎస్, అంటే స భ ర న మ య వ. ఎస్కు ఎం వస్తుంది, ఎమ్కు ఎస్ వస్తుంది, జస్ట్ ఒక గుర్తు మాత్రమే. ఒక్కసారి చూద్దాం. ఉత్పలమాల్లో భరణ భబరవ అనేటటువంటి గణాలు, చంపకమాల్లో నజ భజ జజర అనేటటువంటి గణాలు. శార్దూలంలో చూసుకున్నట్టయితే ష అని ఉన్నప్పుడు మా అనేటటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది, మస జస తతగ. అలాగే మత్తేభము మా ఉంది కాబట్టి ఇక్కడ సభరణ మయవ అనేటటువంటి గణాలు వస్తాయి. ఇవి మొత్తం అక్షరాలు చూసుకున్నట్టయితే ఒక్కొక్క పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి అని గమనించాలంటే కొంచెం మ్యాథమెటిక్స్ యూజ్ చేయాలి. భ అంటే మూడు అక్షరాల గణం, రా అంటే మూడు అక్షరాల గణం, నా బ బ ర ఇంతవరకు కూడా మూడు అక్షరాల గణాలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఇంటూ మూడు అక్షరాల గణాలు కాబట్టి ఆరు ముళ్ళు పద్దెనిమిది. వా అంటే ఒక లఘువు ఒక గురువు కాబట్టి రెండు అక్షరాల గణం ప్లస్ రెండు, మొత్తం ఎన్ని అక్షరాలు? ఇరవై అక్షరాలు. మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి దీంట్లో అంటే ఉత్పలమాల్లో ఇరవై అక్షరాలు ఉంటాయి. అలాగే న జ భ జ జ జ ర ఇవన్నీ కూడా ఏడు ఉన్నాయి. ఇవన్నీ కూడా మూడు అక్షరాల గణాలు. ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి, మొత్తం అక్షరాలన్నీ ఇరవై ఒకటి. ఇక్కడ మస జస తతగ ఇంతవరకు మూడు అక్షరాల గణాలు. గా అనేటటువంటిది ఒక గురువు అని, గా అంటే ఒక గురువు, లా అంటే ఒక లఘువు అని అర్థం. ఇక్కడ ఆరు ఇంటూ మూడు పద్దెనిమిది, ఇక్కడ గా అంటే ఒక గురువు కాబట్టి మొత్తం పంతొమ్మిది అక్షరాలు వస్తాయి. ఇక్కడ సభరణమయవ ఇక్కడే చేసుకున్నాం. ఇక్కడ కూడా చూడండి, వా అంటే రెండు అక్షరాల గణాలు. ఇక్కడ సభరణమయ ఇంతవరకు ఆరు, ఆరు ఇంటూ మూడు పద్దెనిమిది. వగనము అంటే ఒక లఘువు ఒక గురువు కాబట్టి ప్లస్ రెండు ఇరవై. ఇలాగా గుర్తు పెట్టుకున్నట్లయితే మనం సులభంగా రాయొచ్చు. చూద్దాం మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఇరవై. మీరు ఒకటి గమనిస్తే ఉత్పలమాలలో అలాగే మత్తేభంలో అక్షరాల సంఖ్య ఇరవై ఉంటుంది, గమనించండి. అలాగే ఇప్పుడు యతి స్థానం చూసుకున్నట్టయితే యతి స్థానం ఉత్పలమాలలో పదవ అక్షరం, ఇక్కడ చంపకమాల్లో పదకొండు, అలాగే శార్దూలంలో పదమూడు, మత్తేభంలో పద్నాలుగు. ఇంకో చిన్న క్లూ చెప్పుకోవాలంటే ఇవి రెండు కూడా ఈవెన్ నెంబర్స్, సరి సంఖ్యలు ఉంటాయి. ఇక్కడ సరి సంఖ్య, ఇది సరి సంఖ్య, ఈవెన్ నెంబర్స్ రెండు ఉంటాయి. ఇది ఆడ్ నెంబర్, ఇది ఆడ్ నెంబర్. ఆడ్ నెంబర్కి ఆడ్ నెంబర్, ఈవెన్ నెంబర్కి ఈవెన్ నెంబర్ వస్తుంది. మన గుర్తు మాత్రమే గుర్తు పెట్టుకోవడానికి ఇక్కడ పంతొమ్మిది ఆడ్ నెంబర్, పదమూడు ఆడ్ నెంబర్, ఇరవై పద్నాలుగు రెండు కూడా ఈవెన్ నెంబర్స్. ఇక్కడ ఈవెన్ నెంబర్స్కి ఈవెన్ నెంబర్స్, ఆడ్ నెంబర్స్కి ఆడ్ నెంబర్స్ ఉంటాయి. ఇలా కూడా గుర్తు పెట్టుకోండి. ఇక్కడనేమో నంబరింగ్తో ఇది మాత్రం ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబర్ అని గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఈవెన్కి ఈవెన్, ఆడ్కి ఆడ్ నెంబర్ వస్తుంది. అలాగే ప్రాస నియమం అన్నిట్లో కూడా ఉంది. చూద్దాం. ఉత్పలమాల్లో భరణ బబరవ అనేటటువంటి గణాలు వస్తాయి. మొత్తం అక్షరాలు ఇరవై, యతిస్థానం పది, ప్రాస నియమం ఉంటుంది. అలాగే చంపకమాల్లో చూసుకున్నట్టయితే నజ బజ జజర అనేటటువంటి గణాలు వస్తాయి. మొత్తం అక్షరాలు ఇరవై ఒకటి, యతిస్థానం పదకొండు. ఇందాకే చెప్పుకున్నాం ఆడ్ నెంబర్కి ఆడ్ నెంబర్, ఈవెన్ నెంబర్కి ఈవెన్ నెంబర్ వస్తుంది.
అలాగే శార్దూలము షా అంటే స్టార్టింగ్ విత్ మా, మస జస తతగా. ఇందులో గా అంటే ఒక గురువు కాబట్టి మొత్తం పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. యతి స్థానం పదమూడవ అక్షరం. అలాగే మత్తేబం స్టార్టింగ్ విత్ ఎం, ఇక్కడ స్టార్ట్ అయ్యేది ఎస్ తో సభరణమయవ, సభరణమయవ అనేటటువంటి గణాలు మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. యతి స్థానం పద్నాలుగవ అక్షరం. యతి అంటే గుర్తు పెట్టుకోండి, పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు. ప్రతి పద్యపాదంలో యతి స్థానం మారుతుంది. యతి వేరు, యతి స్థానం వేరు. యతి అంటే పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు. అలాగే ఉత్పలమాల్లో యతి స్థానం వేరుంటుంది, చంపకమాల్లో, మత్తేబం, శార్దూలంలో యతి స్థానం అనేటటువంటి మారుతుంది. కేవలం యతి అంటే డెఫినేషన్ ఏంటంటే పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు, పద్యపాదంలో రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. ఈ విషయాన్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. అలాగే గణాలు చూసుకున్నట్టయితే మనము భ జ స య ర త మన, ఇది మనదే కాబట్టి మన, భజస యరత మన, ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మన మూడు అక్షరాల గణాలు సులభంగా రాయొచ్చు. స్టార్టింగ్ గురువు, మిడిల్ గురువు, ఎండింగ్ గురువు. స్టార్టింగ్ లఘువు, మిడిల్ లఘువు, ఎండింగ్ లఘువు. అన్ని గురువులు, అన్ని లఘువులు. ఇక్కడ స్టార్టింగ్ గురువు అన్నాం కాబట్టి మిగతా రెండు కూడా లఘువులు. మిడిల్లో గురువు అన్నాం కాబట్టి అటు ఇటు లఘువులు. చివర్లో గురువు అన్నాం కాబట్టి ముందు రెండు లఘువులు. గురువు గురువు గురువు, స్టార్టింగ్ మిడిల్ ఎండింగ్. ఆది మధ్య అంత్య. ఆది గురువు కలిగిన గణం భగణం, మధ్య గురువు కలిగిన గణం జగణం, అంత్య గురువు కలిగిన గణం సగణం. ఆది అంటే స్టార్టింగ్, మధ్య అంటే మిడిల్, అంత్య అంటే ఎండింగ్. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆది లఘువు కలిగిన గణం ఏంటంటే యగణం, మిగతావన్నీ గురువులు. మధ్య లఘువు అన్నారు కాబట్టి రెండు కూడా అటు ఇటు గురువులు వస్తాయి. అంత్య లఘువు అన్నారు కాబట్టి ముందు రెండు కూడా గురువులు వస్తాయి. ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, ఇది గుర్తుపెట్టుకోండి. అట్లాగే అన్ని గురువులు కలిగిన గణం మగణం, అన్ని లఘువులు కలిగిన గణం నగణం. స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ గురువులు వస్తాయి. భజస భజస స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ లఘువులు వస్తాయి. యరత మ న మన, మా అంటే అన్ని గురువులు, నా అంటే అన్ని లఘువులు. ఒక్కసారి ఇది ఒక మంత్రంలాగా గుర్తుపెట్టుకోవాలి. భరణ బబరవ ఉత్పలమాల, నజ భజ జజర చంపకమాల, శార్దూలము షా అన్నంబడి మన గుర్తు రావాల్సింది మా మస జస తతగా. అలాగే మత్తేబము మా అనగానే గుర్తు రావాల్సింది స సభరణమయవ. అలాగే ఇది కూడా భజస యరత మన. ఇంకా చివరిగా చెప్పుకోవాలంటే వగనం, ఒక లఘువు ఒక గురువు ఉంటుంది, దీన్ని లగ అంటారు షార్ట్ కట్ లో వా అనేటటువంటి గణం. ఇవి గుర్తుంటే మీరు వృత్త పద్యాలు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభం సులభంగా రాయొచ్చు. అందరికీ ధన్యవాదాలు.